వైయస్సార్ జిల్లాలో అర్హులైన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పేదలకు సాగుభూమి ఇంటి స్థలాలు సాధించే వరకు పోరాటం చేస్తామని సోమవారం స్థానిక ఆర్డీఓ కార్యాలయం వద్ద జరిగిన గిరిజన సమైక్య ఆందోళనలో సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర పేర్కొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు పాలక ప్రభుత్వాలు అర్హులైన వారికి రెండు ఎకరాల సాగుభూమి ఇంటి స్థలాలు ఇచ్చి మౌలిక సదుపాయాలు కల్పిస్తామని ఓట్లు పొంది అధికారంలోకి రాగానే విస్మరించడం పరిపాటిగా మారిందన్నారు దళిత టంపు కళాకారుల సంఘం ఆధ్వర్యంలో పేదలంతా వచ్చి ఆందోళన కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఈ కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని మద్దతును తెలియజేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా అర్హులైనటువంటి పేదలందరికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో రెండు ఎకరాల సాగుభూమి ఇవ్వాలనేటువంటి డిమాండ్తో చేస్తూ ఉన్నటువంటి ఈ పోరాటానికి మద్దతు తెలుపుతూ ఉన్నాం ప్రధానంగా పాలక ప్రభుత్వాలు ఎన్నికల సందర్భంగా ఇల్లు ఇస్తాం ఇంటి స్థలం ఇస్తాం రేషన్ కార్డు ఇస్తాం పెన్షన్ ఇస్తాం వాటితో పాటు మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు కాలువలు విధులైట్లు ఇరవై నాలుగు గంటలు నీళ్లు అందించడంతో పాటు రెండు ఎకరాల సాగు భూమి కూడా ఇస్తామని చెప్పి పాలక ప్రభుత్వాలు చెబుతున్నాయి అధికారంలోకి వస్తున్నాయి అధికారంలో ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నా కూడా నిజమైనటువంటి పేదవాడికి మాత్రం రెండు ఎకరాల సాగు భూమి రెండు సెట్ల జాగా మాత్రం దక్కడం లేదు కళ్ళ ముందే విలువైనటువంటి ప్రభుత్వ ఒక్క వాగు చెరువు రస అసైన్డ్ దేవాదాయ ఈనా ఒక్ ఏ ఒక్క భూమి వదలకుండా చివరకు సచ్చిపోతే పూడ్చేటటువంటి శ్మశానాలను కూడా వదలకుండా డీకేటి మాఫియా నాయకులు ఎవరైతే ఉన్నారో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా ఆక్రమించుకొని లేఅవుట్ చేసి అమ్ముకొని సొమ్ము చేసుకునే బ్యాచ్ పెరిగిపోతూ ఉంది పేదవాళ్లకు మాత్రం జనడు జాగా ఇవ్వడానికి రెండు ఎకరాలు భూమి ఇవ్వడానికి అధికార యంత్రాంగం పోలీసులు రెవెన్యూ వాళ్ళు నిరాకరిస్తూ ఉన్నారు కానీ ఎవరైనా విధి లేక రెండు ఎకర రెండు సెట్ల స్థలంలో కానీ లేకపోతే రెండు ఎకరాల భూమి కానీ సాగు చేసుకుంటే వాళ్ళ మీద ఆక మేఘాల మీద పోయి వాళ్ళ మీద దాడి చేసి కేసులు పెట్టి జైల్లోకి పంపించి చిత్ర హింసలు పెట్టేటటువంటి వ్యవస్థలో ఇవాళ ఉంటున్నటువంటి నేపథ్యంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ అనగారిన వర్గాలకు ఇప్పటికీ సొంతంగా ఎకరాలు భూమి లేదంటే పాలక ప్రభుత్వాలు దించుకోవాలి ఇప్పుడేమో ప్రభుత్వము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా నెరవేరుస్తాం గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పేదల దగ్గర ఉన్నటువంటి భూమిని లాక్కోవడానికి ట్వంటీ టూ ఏ చట్ట సవరణ తీసుకొని వచ్చి పేదల దగ్గర ఉన్నటువంటి అసైన్మెంట్ భూములు ఈనాం భూములు లేకపోతే జెడ్హెచ్డిసి భూమి ఈనాం భూములు లేకపోతే జెడ్హెచ్డిసి భూములను లాక్కోవడానికి చట్టం చేశాడు దాన్ని మేము హోళ్ళలో పెట్టినామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది అట్లే రీసర్వే పేరుతో ల్యాండ్ టైటిలింగ్ తో భూములను లాక్కోవడానికి ప్రయత్నం చేశాడు కాబట్టి మేము రద్దు చేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది అయితే ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అయినా సరే ఇవాళ అర్హులైనటువంటి పేదలందరికీ కూడా సాగు భూమి ఇంటి స్థలం ఇవ్వాల్సినటువంటి బాధ్యత గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పటికే ప్రభుత్వం చేపట్టినటువంటి రెవెన్యూ సదస్సులు ఏవైతే ఉన్నాయో చాలా గ్రామాలలో రెవెన్యూ సదస్సులు జరుపుతున్నామని చెప్పి చెప్తా ఉన్నప్పటికీ కూడా ఏ గ్రామంలో ఎప్పుడు జరుగుతూ ఉంది ఏమేమి సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలు ఏ విధంగా వాళ్ళు అర్జీ పెట్టుకోవాలనేటువంటి విధి విధానాలు ప్రకటించకుండానే ఊరిక మొక్కుబడిగా మొక్కుబడిగా ఇవాళ ప్రజా వేదికలు ఉంటున్నాయి తప్ప రెవెన్యూ సదస్సులు ఉంటున్నాయి తప్ప ఆచరణలో నిజంగా దీర్ఘకాలికంగా భూ సంబంధ సమస్యలు పరిష్కారానికి రెవెన్యూ యంత్రాంగం కృషి చేయడం లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా అన్ని ఆర్డీఓ ఆఫీసుల దగ్గర ప్రతి సోమవారం ఆందోళన కార్యక్రమం చేపట్టేటువంటి భాగంగా కడప ఆర్డీఓ ఆఫీస్ దగ్గర పులివెందుల ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఈరోజు రోజు మండగ ఆర్డీఓ ఆఫీసు వచ్చే సోమవారం బద్రిల్ ఆర్డీఓ ఆఫీసు ఆందోళన అనంతరం ప్రభుత్వం స్పందించి కలెక్టరు ఆర్డీఓలు రెవెన్యూ అధికారుల ద్వారా ఎంఆర్ఓల ద్వారా ఎవరైతే వ్యక్తిగత దరఖాస్తులు పెట్టుకుంటా ఉన్నారో ఆ అప్లికేషన్లన్నీ పరిశీలి చేయాలి క్షేత్రస్థాయిలో విచారించి లబ్ధిదారుల జాబితా రూపొందించాలి ఏ పార్టీ అధికారంలో ఎన్నికలకు పోయేటప్పుడు ఆ పార్టీ నాయకుల కనుసండల్లో బినామీలతో భూములు ఎక్కించుకునేటువంటి విధానానికి స్వస్తి చెప్పాలి నిజమైనటువంటి అసైన్మెంట్ కమిటీ ద్వారా వీళ్ళని ఎంపిక చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం అధికార యంత్రాంగం జిల్లా కలెక్టర్ స్పందించని పక్షంలో కలెక్టరేట్ ముట్టడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం నాలుగు ఆర్డి కేంద్రాలంగా కేంద్రాలు చేసుకొని ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం అలాగే ప్రభుత్వం ముప్పై ఆరు ఈ జిల్లాలో ముప్పై ఆరు మండలాలు ఉన్నాయి ఆ మండలాల్లో ప్రతి మండలంలో భూమి లేని మండలాల్లో కూడా కొనుగోలు చేసి నిరుపేదలు ఎవరున్నారో వారందరికీ రెండెకరాల భూమి ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం బాబు సూపర్ సిక్స్ అన్నారు సూపర్ సిక్స్ కానీ ప్రజలకేమో కానీ లేదు కానీ మీరైతే సూపర్ సిక్స్ కానీ హైట్లో మీరు సూపర్ సిక్స్ ఉన్నారని చెప్పి ప్రజలు అంటున్నారు మీరు సూపర్ సిక్స్ ఎప్పుడు అమలు చేస్తారు మీరు పేదలకు రెండెకరాల భూమి ఎప్పుడు ఇస్తారని చెప్పి ప్రజలు గిరిజన సమయ తరపు నుంచి మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం అడుగుతున్నాం ఈ రోజు రాష్ట్రంలో మీరు పరిపాలన చేసి ఈ రోజు ఆరు మాసాల పూర్తి కావస్తున్నాండి ఇప్పటి వరకు గిరిజన సమయ తరపు నుంచి మిమ్మల్ని అడుగుతున్నాం ఎస్సీ కార్పొరేషన్ కానీ ఎస్టీ కార్పొరేషన్ లో గానీ నిధులు లేవు ఖాళీగా కనబడుతున్నాయి గిరిజనులకు దళితులకు ఓట్లు గానీ చూస్తున్నారు తప్ప వేదికల టైంలో ఓట్లు వేపించుకొని మీరు అందరం ఎక్కడానికి తప్ప ఎస్సీ ఎస్టీలు కనబడడం తప్ప మీకు ఎస్సీ ఎస్టీల పైన ఎలాంటి అభివృద్ధి చేయడానికి మీరు నోచుకోకుండా పోవడం సిగ్గు చేయటని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం అలాగే ఎస్టీలపై కానీ ఎస్సీల పైన కానీ ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నో అక్రమాల కేసులు మన ఇచ్చి వారికి సతాయించడం ఏకర ఏకరకంగా సైకోలిజానికి నిదర్శనంగా చేస్తున్నారు అలాగే వారికి కావాల్సిందే ఉపాధి పథకం గాని ఉపాధి పథకాలు గాని ఎలాంటి గాని ఉపాధి చూపించడం లేదు ఈ జిల్లాలో ఎస్సీలకు ఎస్టీలకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలైంది స్వతంత్రం వచ్చే ఈ రోజు కూడా ఎస్సీలకు ఎస్టీలకు ఎలాంటి అభివృద్ధి నోచుకోక కొండ ప్రాంతాల్లో జీవనం దుర్భారమైన జీవనం గడుపుతున్న పేదలందరికీ రెండెకరాల భూమి ఇచ్చే వారి ఆత్మ గౌరవాన్ని కాపాడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని గిరిజన సమీకలకు పోరాట సభ్యులు డప్పు కళాకారుల సంఘం నేతృత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం